నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన దగ్గర Activa one twenty five B S six బండి ఒకటి సిక్స్ మంత్స్ నుంచి కస్టమర్ అయితే పోలీస్ స్టేషన్లో ఉందంట. అప్పుడు కస్టమర్ దగ్గర పోలీస్ స్టేషన్ నుంచి కస్టమర్ అయితే తెచ్చుకున్నారు. సో ఈ బండి అయితే దీనికి తాళాలు లేవు, ఏమీ లేవు. సిక్స్ మంత్స్ అయిపోయిందంట బండి అయితే ఏమీ లేవు. బండి అయితే స్టార్ట్ చేస్తే ఏం ప్రాబ్లం ఉందో చూసి చెప్పండి అని చెప్పి మన దగ్గరికి అయితే తీసుకొచ్చారు. దీనికి తాళాలు కూడా ఏమి లేవు, మొత్తం ఎక్కడెక్కడ గుల్ల గుల్లగా కుట్టేసి ఉన్నాయి. సో ఈ బండిని మనం అయితే ఒకసారి బండి స్టార్ట్ అవుతుందా లేదా అని చూడాలి. చూడాలంటే ముందు దీనికి తాళం లేదు. సో వితౌట్ తాళం బిఎస్ సిక్స్ బండ్లకి వితౌట్ తాళం బండిని డైరెక్ట్ ఎలా చేసి స్టార్ట్ చేయాలి అనేదాన్ని ఒకసారి చూద్దాము. బండి స్టార్ట్ అయిద్దా లేదా మనకైతే తెలియదు. ఇంకా దీంట్లో అయితే చూస్తే పెట్రోల్ అయితే కొంత కొంచెం ఉంది. మరి అది సిక్స్ మంత్స్తో మరి అంతకు ముందే అయి ఉండొచ్చు. సో ఇది కూడా అయితే స్టార్ట్ అయిద్దని గ్యారెంటీ లేదు. సో అసలు మనకేంటంటే వితౌట్ కీ, అసలు కీ లేకుండా బండిని స్టార్ట్ చేయొచ్చా, ఒకవేళ చేయాలంటే ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఫ్రంట్ కవరు ఓపెన్ చేస్తే మీ దగ్గర ఇక్కడ చూడండి, అది చాబీకి వచ్చేసి మన ఒక చాబీ నుంచి క్లిప్ అయితే ఉంటుంది. ఆ క్లిప్ అయితే తీయాలి. బిఎస్ సిక్స్ కదా ఇది బండి. సో ఇక్కడ చాబీ నుంచి ఆ క్లిప్ని అయితే కిందకి తీసుకోవాలన్నమాట. సో మీరైతే కొంచెం జూమ్ చేసుకొని చూడండి వీడియోని. సో సో ఇలా దీంట్లో వచ్చేసి రెడ్ అండ్ లైట్ బ్లాక్ ఉందన్నమాట. సో ఈ ఆ వైరు ఇప్పుడు చూడండి, ఆ వైరుకి ఈ వైరుకి ఈ రెండింటికి డైరెక్ట్గా డైరెక్ట్ చేస్తే బ్లాక్ బ్లాక్లో బ్లూ ఉంది, ప్లస్ వైట్లో రెడ్ ఉన్నట్టుంది. ఆ రెండు వైర్లకి మనం డైరెక్ట్ కనెక్ట్ చేస్తే మనకి తాళం అనేది ఆన్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీరు జూమ్ చేసుకొని చూడండి. ఈ వీడియోని మీరు దగ్గరగా జూమ్ చేసుకోవచ్చు. జూమ్ చేసుకొని చూడండి. నేనంటే వేరే వాళ్ళతో వీడియో తీపిచ్చాను, నేను చేసుకుంటా. మనకి నేనే నేనే చేయటం రాదు కాబట్టి నేనే చేసుకుంటూ చూడపియాలంటే కష్టం కాబట్టి. సో లాస్ట్లో ఆ చివర మీకు చూపించాను కదా, ఆ చివరి హోల్లో దాని పక్కన హోల్లో అలా డైరెక్ట్గా పెట్టారనుకోండి, ఇక్కడ మీకు డైరెక్ట్గా లైట్ వెలిగిపోద్ది. చూసారా, తాళం అయితే ఆన్ అయిపోతుంది. అంటే తాళం లేకుండా లైట్ అయితే ఆన్ అయిపోతుంది. సో ఇదనమాట, మీకు డైరెక్ట్గా ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా నీట్గా పెట్టండి. అది పక్క పక్క అట్లా పెడితే ఏమైనా వైర్లు కొట్టేసేట కొట్టేస్తాయి, చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. ఇలా క్లిప్ అయితే తీసిన తర్వాత మనం చూస్తే లైట్ అయితే వెలుగుతుంది. సో హార్న్ అనేది రావట్లేదు, ఇంకా హార్న్ రావట్లేదు. సో బండి అయితే చూస్తే మొత్తం రీడింగ్లు అయితే ఆన్ అయిపోయినాయి. మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఫ్రంట్ లైట్ వెలుగుతుంది కదా, ఇక్కడ చూస్తే చూడండి రీడింగ్స్ వచ్చినాయి కదా, డిస్ప్లే అనేది డిస్ప్లే అవుతుంది. సో తాళం పెట్టినట్టు మీకు డిస్ప్లే వచ్చేస్తుంది అనమాట. ఇది తాళం లేనప్పుడు ఎమర్జెన్సీ పర్పస్లో డైరెక్ట్గా రన్నింగ్లో బండి ఆగిపోయింది, తాళం పోయింది, లేకపోతే లోపల ఇరుక్కుపోయింది, ఇరిగిపోయింది, పిల్లలు ఏదైనా పెట్టేసి చేశారు, అలాంటివి ఉంటే అలా చేయవచ్చు అనమాట. అలాగే ఇట్లా మనం బండిని బ్రేక్ పట్టుకుని సెల్ఫ్ కొడితే కూడా కిర్ర అని కొంచెం సౌండ్ అయితే వస్తుంది. సో సిక్స్ మంత్స్ నుంచి పక్కకు పెట్టారు కాబట్టి దీంట్లో బ్యాటరీ ఏం ప్రాబ్లం ఉంది, ఎప్పుడుది బ్యాటరీ అనేది కూడా మనకు తెలియదు. సో కిక్ కొడితే కూడా బండి కొంచెం అవుతుంది, ఆగిపోతుంది. సో మనం అది వీడియోలో చూపించడానికి రాదు అది. సో కొంచెం బండి అయితే లైట్ స్టార్ట్ అయ్యి ఆగిపోతుంది. దీన్ని అసలు ఏం చేయాలి ఏంటనేది ఫస్ట్ డైరెక్ట్ పెట్టి చూశాను. చూస్తే మనకైతే వస్తుంది, డిస్ప్లే వస్తుంది తాళం ఆన్ చేసినట్టు. సో మీకు అదైతే కీ లేకుండా తాళం ఒకవేళ ఎప్పుడైనా ఆగిపోయినా కానీ ఎలా చేయాలనే దాని గురించి మాత్రమే చెప్తున్నాను ఈ విషయాన్ని. సో ఈ దీంట్లో నెక్స్ట్ ఇండికేటర్లు కూడా రావాలంటే ఈ నెక్స్ట్ ఈ పక్కన రెండు హోల్స్ ఉన్నాయి కదా, మీకు అది చూపిస్తాను. ఇంకొక వైర్ తీసుకొని ఇండికేటర్లో కూడా రావాలి అంటే ఇక్కడ చూడండి, ఆ పక్క పక్కన రెండు హోల్స్ ఉన్నాయి కదా, ఆ రెండు హోల్స్ కాకుండా దాని నెక్స్ట్ ఇటు పక్క రెండు హోల్స్లో మళ్ళీ ఇలా డైరెక్ట్ చేయాలి. సో ఇంకొక చిన్న వైర్ తీసుకొని ఇక్కడ కూడా ఇక్కడ కూడా మీరు కనెక్షన్ చేశారనుకోండి, డైరెక్ట్గా మీకు ఇండికేటర్లు కూడా వస్తాయి. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా జాగ్రత్తగా పెట్టుకోండి, దీని దానికి దాని దీనికి అట్లా టచ్ చేయకండి. వైర్ వైరింగ్ ఒకవేళ షార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అది జాగ్రత్తగా పెట్టుకోండి. ఏ రెండు హోల్స్లలో చూపిస్తున్నామో ఆ రెండు హోల్స్లలో కరెక్ట్గా పెట్టుకోవాలి. చూసారా, ఇండికేటర్ అనేది కూడా వస్తుంది మీకు, ఇండికేటర్ కూడా వచ్చేస్తున్నాయి. సో తాళం లేకోకుండే ఇండికేటర్లో మొత్తం బండి అయితే ఆన్ అయిపోయింది. హార్న్ అనేది కీ కీక్ అని వస్తుంది. అంటే మరి దాన్ని సెట్టింగ్ చేయాలా ఏంటనేది చూడాలి మొత్తం. అది బ్యాటరీ వేసిన తర్వాత చూడాలి. ఒకవేళ బ్యాటరీ ప్రాబ్లం ఉంటే బ్యాటరీ కూడా తీసి చెక్ చేసిన తర్వాత చూద్దాం. ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే తాళం లేదు, డైరెక్ట్ తీసుకొచ్చారు కదా కస్టమరు, కనుక తాళం లేకుండా డైరెక్ట్ ఎలా చేయాలి అనే దాని గురించి మాత్రమే, ఆ ఒక్క విషయం చెప్పడం కోసం మాత్రమే ఇది చెప్పి పెట్టాను. సో నెక్స్ట్ ఇంకేం చేయాలి ఏంటనేది, ఒకవేళ మన దగ్గర కస్టమర్ ఉంచితే కనుక బండి నేను ఏం చేస్తాను ఏంటనేది ఒకసారి చూడాలి. బ్యాటరీ మార్చాలి, తర్వాత ఇంకేమేం చేయాలి, మొత్తం బండి స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలనేది ఒకసారి చూడాలి. సో కిక్ కొడితే ఏమవుతుందంటే కొంచెం జస్ట్ స్టార్ట్ అయ్యి ఆగిపోతుంది కొద్దిగా, అంటే కొంచెం స్టార్ట్ అవుతుంది. అంటే ఏం ప్రాబ్లం ఉంది, నేనంటే బండి కస్టమర్కి ఏం చెప్పానంటే బండిని డైరెక్ట్ నేను స్టార్ట్ చేసిన తర్వాత మీకు ప్రాబ్లం ఏముంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది చెప్తానని చెప్పి చెప్పాను అనమాట కస్టమర్కి. సో దానికి కస్టమర్ బండి తాళం లేకుండా ఎలా ఆన్ చేయాలి ఒకసారి మీకు చూపిస్తే బాగుంటుంది, మీకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ ఈ వీడియోని మాత్రమే పెడుతున్నాను, అంతే తప్ప దీంట్లో ఇంకా వేరే ఏమీ లేదు. సిక్స్ మినిట్స్ ఉంది. సో ఈ విషయం కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.